అనామిక అయితే అతనితో ఇలా అంటూ ఉంటుంది, కావ్య అయితే డిజైన్స్ వేసి మనకే ఇవ్వాలి, మనకి ఇస్తున్నట్టుగా ఎట్టి పరిస్థితుల్లోనూ తనకు తెలియకూడదు. అలా ఎలా చేస్తారో మీ ఇష్టం, కావ్య డిజైన్స్ అయితే మాత్రం మన కంపెనీకే రావాలని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో కావ్యతో అతను ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నువ్వు ఇప్పుడు వేసే డిజైన్స్ బట్టే మన కంపెనీ ఉండాలా పోవాలా అన్న ఆధారపడి ఉందమ్మా, నువ్వు అలా వెయ్యాలి అని చెప్పి అతను అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న కావ్య అయితే నేను నా ప్రయత్నం నేను చేస్తాను సార్ అని చెప్పి అతనితో అంటూ ఉంటుంది. ఇక రాజుతో తను ఆపోజిట్ ఆఫీసర్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఇప్పుడు కంపెనీ నా చేతిలోనికి వస్తుంది, నీ చేతిలో నుండి ఇప్పుడే లాక్కుంటున్నాను, చూస్తూ ఉండు, ఎలాగైనా సరే ఆ కంపెనీ నాది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అతనైతే ఈ నువ్వు డిజైన్స్ వేయలేవు కదా, నీ ఆఫీస్లో మంచి డిజైనర్ కూడా లేరు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రాజు అయితే రాత్రి అంతటికి కూర్చొని నిద్రపోకుండా ఇంట్లో కూర్చొని డిజైన్స్ వేస్తూ ఉంటాడు. అలాగే కావ్య కూడా అతనికి the best ఇవ్వడానికి అని చెప్పి డిజైన్స్ వేస్తూ ఉంటుంది. వేస్తూ వేస్తూ రాజ్ కావ్య వాళ్ళిద్దరు బొమ్మనైతే గీస్తుంది. అది చూసి కనకమైతే నువ్వు నీ మనసులో ఏముందో అదే వేసావు చూడవే అని చెప్పి చూపిస్తుంది. అది చూసి కావ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. Thanks for watching friends, please subscribe.